టిడిపిని వీడి వైసీపీలో చేరిన శివరాజనగర్ కు చెందిన 45 కుటుంబాలు. దర్శిపట్టణ పరిధిలోని శివరాజ్ నగర్ టీడీపీకి చెందిన 40 కుటుంబాలు, 130 మంది ఓటర్లు దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలోకి చేరడం జరిగింది. డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వీరందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరిపిరెడ్డి సుబ్బారెడ్డి, బ్రహ్మయ్య, దొంత ఏడుకొండలు, బత్తుల చిన్న వెంకటేశ్వర్లు, శ్రీరామ్ రెడ్డి, రమణారెడ్డి, రామకృష్ణ లాజర్ల ఆధ్వర్యంలో ఈ 45 కుటుంబాల వారు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరినట్లుగా బ్రహ్మయ్య తెలిపారు.
నమోదు చేసుకున్నారు అందరూ అక్కడే ఉన్నాను అన్న. బాబాయ్.
వీడియో వద్దురా, ఫోటో మామూలు ఫోటో తీరా. ఒకసారి నిలబడరా.
రామ్మా.
సాయి ఫోటో.
పెద్ద.